ప్రభుత్వం చెబుతున్నట్లుగా 1,50,000 లోపల రుణమన్నా ప్రతి రైతుకు రుణమాఫీ కాలేదని, రుణమాఫీ కాని రైతులు 8886100097కు ఫోన్ చేసి వివరాలు చెప్పండి, రైతులకు బీజేపీ అండగా ఉంటుందని కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15 వరకు ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేయాలి. సాంకేతిక కారణాల సాకుతో ఇతర సమస్యలు చూపించి చాలా మంది రైతులకు రుణమాఫీ కాలేదని బీజేపీ జిల్లా అధ్యక్షురాలు అరుణతార అన్నారు. కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు అర్హులైన రైతులకు అందరికీ 2 లక్షల వరకు వెంటనే రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ కామారెడ్డి మండల ఇస్రోజీవాడి గ్రామంలో రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రుణమాఫీ కాని రైతుల నుండి వివరాలు తీసుకుని సంతకాల సేకరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరయ్యారు కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం చెబుతున్నట్లుగా 1,50,000 లోపల రుణం ప్రతి రైతుకు రుణమాఫీ కాలేదని, అధికారులు గ్రామాల్లోకి వస్తే ఆ విషయం అర్థమవుతుందన్నారు. రుణమాఫీ కాని రైతులు బీజేపీ పార్టీ ఏర్పాటు చేసిన 8886100097కి ఫోన్ చేసి వివరాలు చెప్తే వారి సమస్య పరిష్కారం కోసం అధికారుల దృష్టికి తీసుకువెళ్తామన్నారు. రుణమాఫీ అర్హులైన ప్రతి రైతుకు అయ్యే వరకు బీజేపీ అండగా ఉంటుందన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షురాలు అరుణతార మాట్లాడుతూ గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం ఎలాంటి షరతులు లేకుండా ఆగస్టు 15 వరకు ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. సాంకేతిక కారణాల సాగుతో ఇతర సమస్యలను చూపించి చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారన్నారు.
ఫ్యాక్టరీది మాట్లాడితేనేమో అది అగ్రిమెంట్కి సంబంధించి వాళ్ళు తీసుకున్నారు క్రాప్ లోన్, అది మన ఓడి తీసుకున్నారు, కొలాటరల్ ఫ్యాక్టరీ సపరేట్ వాళ్ళు వాళ్ళు కట్టుకుంటారు, అది మనకు సంబంధం లేదు. ఒకటి దాన్ని మన అప్పుడు పోతే లక్ష సార్.
అని అంటే మాకు అనిపిస్తుంది సార్. అంటే ఏమనుకుంటున్నాం, కొట్లాడినాం, ఒకసారి డబ్బులు ఇప్పించినాం ఇంత కోసం కాబట్టి మేము కావాలని మేము ఈసారి ఇంతమంది సీఎంల మీద కూడా మేము నేను నాకు 1 మంత్ కాదు. ఈ Gayatri sugar factory union bank Nagiveda Nizamabad.
నాకు తెలుసు కదా,
నేను యాది మరో ఇక నేను చెప్తున్నా జీవితాంతం ఇక ఒక తోడ పుట్టిన అన్న లెక్క అని నేను భావించ.
లక్షల గవర్నమెంట్ చెప్పే లెక్క ఒకటి, గత టీఆర్ఎస్ గవర్నమెంట్
చెప్పిన లెక్క ప్రకారమే 33 లక్షల మందికి రైతు రుణమాఫీ కావాలి. కానీ ఈ గవర్నమెంట్ 28 లక్షల మందికి రుణమాఫీ చేసినాము అని చెప్తుంది. కానీ ఆ 28 లక్షలలో కూడా ఒకరికి రేషన్ కార్డు లింక్ తోటో, ఒకరికి వాట్సాప్ పాస్బుక్ లింక్ తోటో, ఇంకా దేనితోటో టెక్నికల్ ప్రాబ్లం చెప్పేసి చాలా మంది రుణమాఫీ అయితలేదు. కాబట్టి ఏదైతే గవర్నమెంట్ చెప్పినట్టు 2 లక్షల రుణమాఫీ కావాలనో ఆ రుణమాఫీ చెప్పిన దాని ప్రకారం ప్రతి రైతుకు ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరికైనా సరే 2 లక్షల రుణమాఫీ కావాలని డిమాండ్ చేస్తూ బీజేపీ రాష్ట్ర వ్యాప్తంగా రచ్చబండ గ్రామంలో ఇట్లా ఏం గ్యాదరింగ్ చేసేది ఏం లేదు. రచ్చబండ ప్రతి గ్రామంలో ఇట్లా రచ్చబండ దగ్గర కూర్చుండి ఎవరెవరైతే రైతు దగ్గర రైతులకు రుణమాఫీ కాలేదో వాళ్ళతోటి ఫిర్యాదు తీసుకొని వాళ్ళతోటి మేము కలెక్టర్ గారికి ఇస్తున్నాం. అదే రకంగా మీ ఊళ్ళో ఎవరికైనా రైతు రుణమాఫీ కాకపోతే, లేకపోతే ఇంకేదైనా వేరే సమస్య ఉంటే దానికి
ఇస్తే ఇది మీ ద్వారా మేము కలెక్టర్కి ఇచ్చి ఇప్పుడు మీకు ఎవరికి రైతులకు రుణమాఫీ కాలేదో వాళ్ళకు మీ ద్వారా మేము భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందని ఈ రచ్చబండ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం.
అందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి మా మహిళా సోదరిమణులకు ప్రతి ఒక్కరికి కూడా మరి స్వాగతం తెలుపుతా ఉన్నాము. ఈ జిల్లాలోని మొదటిసారిగా ఇస్రోజివాడలోనే ఈ రచ్చబండ కార్యక్రమాన్ని మరి నిర్వహించి రైతుల నుంచి ఫిర్యాదులు తీసుకోవాలని ఒక ముఖ్య ఉద్దేశంతో పెట్టడం జరిగింది. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పుడు రైతులకు అనేక రకాల సమస్యలు వచ్చినప్పుడు మరి పట్టించుకునే నాదుడే లేక ఈరోజు ఎక్కడికి వెళ్ళాలనే ఒక ప్రశ్న. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా ఈ రచ్చబండ కార్యక్రమం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నిర్వహిస్తారు. వారికి ఈ గ్రామంలోని రైతులకు ఎవరికైతే ఈ రుణమాఫీ దాంట్లో ఏ అభ్యంతరాలు ఉన్నా, ఎవరికి రాకపోయినా వారు ఈ ఫామ్ పైన మరి నింపి తీసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఇవన్నీ కూడా ఇది నింపి కలెక్టర్కి ఇచ్చి సమస్యలు కూడా పరిష్కారం చేసే దిశగా మరి ఇక్కడ ఉన్నటువంటి యువకులు ప్రయత్నం చేస్తారు. కాబట్టి ప్రభుత్వం ఎన్నో హామీలు.